అసలు డిప్యూటీ సీఎం అనే పోస్ట్ మన స్టేట్ గవర్నమెంట్ లో ఉందని ఎంతమందికి తెలుసు చెప్పండి? మన పవన్ కళ్యాణ్ గారు ఆ పోస్ట్ కి వచ్చినంత వరకు అసలు ఆ పోస్ట్ ఉందని ఎవరికైనా తెలుసా? అంతెందుకు, నేను ఒక టీచర్ని, నాకే తెలియదు. I truly admit. క్లాస్లో పిల్లలకి సెంట్రల్ గవర్నమెంట్ అంటే prime minister, president, vice president అని, స్టేట్ గవర్నమెంట్ అంటే గవర్నర్, సీఎం అనే తప్ప ఈ డిప్యూటీ సీఎం జోలికైతే ఎప్పుడూ వెళ్ళలేదు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యాక ఆ పోస్ట్ కే వాల్యూ వచ్చింది అనిపించింది నాకైతే. నేను రీసెంట్ గా కొంచెం పని ఉండి రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్ళా. అక్కడ మన సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారితో పాటు మన deputy C M mister Pawan Kalyan sir photo కూడా ఉంది. Government offices like M R O office, mandal Zilla Parishad, municipal office, government school, public hospital, ration shop వీటిల్లో కంపల్సరీగా రూలింగ్ సీఎం ఫోటో ఉండాలని జీవో, అదే గవర్నమెంట్ ఆర్డర్. ఇది ఇప్పటి జీవో కాదు, ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న జీవో. కానీ ఇప్పుడు జీవోలో కొత్త ఏంటంటే సీఎం ఫోటోతో పాటు డిప్యూటీ సీఎం ఫోటో కూడా. అసలు అఫీషియల్ గా చెప్పాలి అంటే డిప్యూటీ సీఎం ఫోటో పెట్టడం కంపల్సరీ అయితే కాదు, కానీ కొన్ని చోట్లయితే పెడుతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సార్ లీడర్షిప్ లో జనసేన పార్టీ టీడీపీతో కలిసి గవర్నమెంట్ ని ఏర్పాటు చేసింది కాబట్టి. కొన్ని ఏరియాస్ లో లైక్ విశాఖపట్నం ఎక్కడైతే జనసేన స్ట్రాంగ్ గా ఉందో అక్కడైతే party leaders, officials Pawan Kalyan sir ఫోటోని వాలంటీర్ గా సీఎం గారి ఫోటోతో ఉంచుతున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ సార్ కి ఇచ్చే ఒక స్పెషల్ రెస్పెక్ట్. ఇంకొక రీజన్, ఈ గవర్నమెంట్ లో ఇద్దరు ఇంపార్టెంట్ లీడర్స్ ఉన్నారు అని హైలైట్ చేయడానికి కూడా కావచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ డిస్కస్ చేసుకున్న టాపిక్ కి వచ్చేద్దామా? అదే మీకెవరైనా ఫార్మర్ డెప్యూటీ సీఎంస్ తెలుసా అని. మీకు మన ఫార్మర్ డెప్యూటీ సీఎం ఎవరో చెప్పనా? ఫార్మర్ అంటే మన పవన్ కళ్యాణ్ సార్ కన్నా ముందు ఉన్న డిప్యూటీ సీఎం. పవన్ కళ్యాణ్ సార్ కన్నా ముందు ఒక్కరి కాదు, ముగ్గురు డెప్యూటీ సీఎంస్ ఉండేవాళ్ళు. ఇంకా స్ట్రేంజ్ ఏంటంటే ఈ ముగ్గురు కన్నా ముందు సిక్స్ డెప్యూటీ సీఎంస్ ఉండేవారు మన ఆంధ్రప్రదేశ్ కి. ఇలా ఇంతమంది డెప్యూటీ సీఎంస్ ఉండడం మన former chief minister mister Jaganmohan Reddy ఉన్నప్పుడే జరిగింది. ఆయన పవర్ లోకి వచ్చాక ముందైతే సిక్స్ డెప్యూటీ సీఎంస్ ని అపాయింట్ చేశారు. తర్వాత టూ ఇయర్స్ కి వాళ్ళని చేంజ్ చేసి మళ్ళీ ముగ్గురిని డెప్యూటీ సీఎంస్ గా అపాయింట్ చేశారు. ఇంతమంది డెప్యూటీ సీఎంస్ ఎందుకు అంటే ఆయన ఇచ్చిన reason S C, S T, B C, Kapu and minority communities కి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వడం కోసం. సెకండ్ రీజన్, అన్ని క్యాస్ట్ అండ్ కమ్యూనిటీస్ కి పవర్ ఇవ్వడం కోసం. ఇంకా నెక్స్ట్ రీజన్, ఎక్కువ మంది ఎమ్మెల్యేస్ కి ఇంపార్టెంట్ పొజిషన్స్ గవర్నమెంట్ లో ఇవ్వడం కోసం. ఇంతకీ మీరేమంటారు? ఫార్మర్ గవర్నమెంట్ లో six plus three nine deputy C Ms versus one and only మన deputy C M mister Pawan Kalyan sir. ఎవరి లీడర్షిప్ లో బెటర్మెంట్ జరుగుతుంది? తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.